నేను జిల్లా అధ్యక్షురాలిని. మేము ఇక్కడ రాష్ట్రంలోని ప్రతి జిల్లా కేంద్రం దగ్గర మేము ధర్నా నిర్వహిస్తున్నాము. ఎందుకు అంటే ఈరోజు బడ్జెట్ కేటాయింపు సందర్భంగా మేము మాకంటూ బడ్జెట్ కేటాయింపులోని ఆశలకు 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం చేయాలనేసి మేము అందరము ప్రతి ఒక్క జిల్లాలోని ధర్నా నిర్వహిస్తున్నాము. మాకు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కదా, ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు హామీలను నెరవేర్చలేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలా హామీలు ఇచ్చారు. ఇంతకుముందు ఉన్న డైరెక్టర్ కూడా మాకు యూనియన్కి పిలిచి చర్చలు జరిపారు. జరిపి కూడా మేము హామీలు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏమన్నారంటే ఓన్లీ రాతపూర్వకంగా రాకుండా మాటపూర్వకంగా చెప్పారు. మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము, తర్వాత మీకు నాణ్యమైతే యూనిఫామ్స్ ఇస్తాము, పని భారం తగ్గిస్తాము, తర్వాత అన్ని మా పనుల గురించి ఏవైతే ఉన్నాయో అన్ని పనుల గురించి వాళ్ళు చెప్పారు. కానీ ఓన్లీ మాటపూర్వకంగానే ఉంది, రాతపూర్వకంగా లేదు. అవన్నీ ఈరోజు బడ్జెట్ సమావేశాలలో మాకు రాతపూర్వకంగా కావాలి. బడ్జెట్ సమావేశాలలో మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం చేయాలి. చేయకపోతే ఇంకింత ఉధృతం, ఈ ధర్నాని ఇంకా దృఢంగా మేము ఉధృతం చేస్తాము అని చెప్తున్నాం.